దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే. దేవుని బిడ్డలారా, ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటిదంటే, ఆయన చిత్తానుసారముగా, అనగా దేవుని చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. అందుకే భక్తుడు అంటున్నాడు ఒక మాట, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఏమండి, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే జరిగించుము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఆయన దేవుని చిత్తానికి మనం లోబడినట్లయితే నీవేమనుకుంటున్నావో, నీకు ఏది కావాలో అది ఆయన నీకు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, నీవనుకున్నటువంటి ఆలోచన, నీవనుకున్నటువంటి తలంపు నా చిత్తానుసారంగా లేక నా ఇష్టానుసారంగా జరగాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని నీవు నీ యొక్క భవిష్యత్తు గురించి నువ్వు అంచనాలు వేసుకున్నట్లయితే అది ఎప్పటికైనా దెబ్బతీయచ్చు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని చిత్త ప్రకారమే నా జీవితంలో జరగాలి అని, నాకు ఇలాంటివి ఉన్నాయి ప్రభువా, నా జీవితం ఇలా జరగాలని నీ చిత్తానికి నేను అప్పగించాను అని నువ్వు ఆయన చేతికి నీ చిత్తాన్ని నువ్వు అప్పగించినట్లయితే నీ జీవితంలో ఏమి జరగాలో ఆయన చిత్తానుసారంగా ఆయన జరిగిస్తాడు. అలా జరిగించాలంటే ఆయన చిత్తానుసారంగా నువ్వు ప్రవర్తించాలి, నీ ఇష్ట ప్రకారం కాదు. ఆయన చిత్త ప్రకారము నువ్వు ప్రవర్తిస్తూ, ఆయన చిత్త ప్రకారము నీవు అడుగుతూ ఉన్నటువంటి ఆ యొక్క జీవితము నీకు సంతోషంగా ఉంటుంది, ఆశీర్వాదంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైతే నా చిత్త ప్రకారం నా జీవితంలో నెరవేరడం కాదు, కానీ నా జీవితంలో, నా కుటుంబంలో, నా బిడ్డల విషయంలో నీ చిత్తమే జరుగును గాక అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీవు అడిగిన దానికంటే, నీవు ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి కార్యాన్ని దేవుడు చేస్తాడు. దేవుని బిడ్డలారా, మరొకసారి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ చిత్తము జరగాలని నువ్వు కోరుకోకు, దేవుని చిత్తము నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల జరగాలి అని చెప్పేసి అని నీ ఆలోచనలు, నీ తలంపులు అన్నింటినీ కూడా కొట్టివేసుకొని నీకు ఏది ఉండాలో నీ చిత్తమే నా జీవితంలో జరగాలి అని చెప్పేసి అని నీవు దేవునికి అప్పచెప్పు, ఆయనకు మనవి చేయి. నీ జీవితంలో నువ్వు అనుకున్న దానికంటే నెంబర్ 1 పొజిషన్లో దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. ఈ మాటని నువ్వు నమ్మకం కలిగి ఉండు. ఈ మాట పైన నువ్వు విశ్వాసం కలిగి ఉండు. ఇదే మాట నువ్వు ధైర్యము కలిగి ఉండు. నీ జీవితం అద్భుతంగా మారబోతుంది దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఎజ్రా 10వ అధ్యాయము 11వ వచనములో, కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటకు సిద్ధపడి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాట. మీ పాపములు నా చిత్తము అనేటటువంటి మాటని, నా ఇష్టము అనే మాటని, తగ్గింపు లేనటువంటి మాట విననటువంటి స్థితిని బట్టి నువ్వు దేవునికి ఎంతగానో పాపం చేసి ఉంటావు. అలాగున నీవు మాటని లేక పాపమును నువ్వు ఒప్పుకొని నువ్వు ప్రార్థన చేసి నీవు పరిశుద్ధపరచబడి దేవుని ద్వారా ప్రత్యేకించుకొని ఆయన చిత్తానికి నువ్వు అప్పచెప్పినట్లయితే దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతము దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయం చొప్పున నీకు కావలసిన సమస్త కార్యములు కూడా ఆయన జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమని నీ పాపములు నీవు ఒప్పుకొని ప్రత్యేకపరచుకొని నువ్వు ఉన్నట్లయితే నీ జీవితం అద్భుతమే. సమస్త కార్యములను కూడా ఆయన జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనములో, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అంటున్నాడు. అలాగున నీవు ప్రార్థన చేసి ధైర్యము కలిగి నువ్వు ఉన్నట్లయితే నీ దేవుడు నీ అతిక్రమములని నీ పాపములని తుడిచివేసి నిన్ను పరిశుద్ధపరిచి నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి కావలసిన సమస్త కార్యమును ఆయన జరిగించి నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని ఒక సాక్షి బిడ్డగా, సాక్షి కుటుంబముగా నిలబెట్టబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ఒకరోజు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తము నీ పట్ల నెరవేర్చుకోవడం అనేది ఎప్పటికీ కూడా అది గతింపదు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది చూడండి. దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే చూడండి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 20వ వచనంలో, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. ఏమండి, మంచి విషయములో, ప్రతి మంచి విషయంలో తన చిత్త ప్రకారము, దేవుని యొక్క చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అలాగున మీరు సిద్ధపరచబడి ఉండి దేవునికి సొత్తైన బిడ్డలుగా మీరు ధైర్యము కలిగి మీరు ఆయనకి మనవి చేసుకున్నది దేవుడు ఆలకించి దేవుని బిడ్డలారా మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. సమస్త కార్యములు కూడా మీ జీవితంలో ఆయన జరిగించి నెరవేర్చి చేయబోతున్నాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యేసు ఒక మాట అంటున్నాడు ఏంటంటే, నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే. దేవుని యొక్క తండ్రి చిత్త ప్రకారం చేయువాడు ఈ భూమి మీద సమస్త కార్యములు జరిగిస్తాడు. అదే కాకుండా పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడు ఆయన రాజ్యానికి కూడా వారసుడుగా ఉంటాడు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ చిత్తము, నీ యొక్క ఆలోచన, నీ తలంపులు పక్కన పెట్టి నీకేది కావాలో ఆయన చిత్తానికి అప్పగించి నువ్వు ధైర్యం కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఉన్నట్లయితే ఆయన నీ జీవితంలో, నీ కుటుంబములో సమస్త కార్యములు జరిగించి నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.